చెవుకో ముక్కో ఈసమో మాసమో బంగారం ఉందా లేదా? బ్యాంకులు ఇంత బ్యాలెన్స్ ఉందా లేదా? మరి ఇక్కడ అన్ని సమకూర్చుకున్నావు. ఇక్కడ ఇల్లు ఉంది, ఫ్రిడ్జ్ ఉంది, టీ ఉంది, పొలం ఉంది, బ్యాంకులు ఇంత బ్యాలెన్స్ ఉంది, పరలోక బ్యాంకులు ఏమన్నా ఉందా? నా ప్రశ్న. ఈ ఒడ్డుకేసుకున్నావు, ఆ ఒడ్డుకేమన్నా ఉందా? పదో పరకో, ఐదో పదో, ఐదో పదో ఉందా? ఇక్కడ టీ ఉండడం తప్పు కాదు, ఫ్రిడ్జ్ ఉండడం తప్పు కాదు. ఇక్కడ సంపాదించుకుందంట, దొంగలు కన్నం వేసి దొంగిలిస్తారంట. ఒకసారి వాక్యాన్ని చదవండి. మత్తయి రాసిన సువార్త 6:19-20 చదవండి తల్లి.
భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకొనవద్దు.
చదవండి తల్లి.
ఇక్కడ చిమ్మటయు తుప్పును తినివేయును, దొంగలు కన్నము వేసి దొంగిలెదరు. పరలోకమందు మీ కొరకు ధనమును సమకూర్చుకొనుడి.
చదవండి తల్లి.
అచ్చట చిమ్మట అయినను తుప్పునైనను దాన్ని తినివేయదు.
చాలు చాలు. ఇక్కడ సంపాదించుకుందంట, దొంగలు కన్నం వేసి దొంగిలిస్తారంట, చిమ్మడ తినివేస్తుందంట, తుప్పు పట్టిపోతుందంట. ఏమి సమకూర్చుకున్నా ఏ బ్యాంకులో వేసుకోవాలి? అందరు చెప్పండి అమ్మా. ఉందా పదో పరకో, ఐదో పదో? ఒక ఆత్మ, ఒక ఆత్మ, ఒక ఆత్మ. తల్లిగారు ఏ బ్యాంకులో వేసుకుంటుంది? ఎక్కడ సమకూర్చుకుంటుంది? ఒక ఆత్మను మందిరాన్ని నడిపిస్తే 1 కోటి రూపాయలు అకౌంట్లో వేసుకుంటావు. ఒక ఆత్మను మందిరాన్ని నడిపిస్తే ఒక వజ్రం నీ కిరీటానికి పతకపడుతుంది. ఏం కష్టపడ్డా ఆత్మల కొరకై కష్టపడాలి, ఆత్మల కొరకై అరిగిపోవాలి, కరిగిపోవాలి. ఓ చీపురు కట్టను అడిగితేనంట, చీపురు కట్ట పునరుత్థానం ఉంటే, చీపురు కట్టకు జీవం ఉంటే, చీపురు కట్ట పరలోకి వెళ్ళకి ఇట్లా అంటదంట, అయ్యా నన్ను కొత్తగా తెచ్చినప్పుడు ఇంత పొడుగున్నా, కొంచెం బొగ్గులేయండి అమ్మా. చీపురు కట్ట ఎంత పొడుగుంటుంది కొత్తగా తెచ్చినప్పుడు? కానీ నన్ను రోజు ఊడిసి ఊడిసి రోజింత అరిగిపోయినా, రోజింత కరిగిపోయినా, నా వంతుని నమ్మకంగా చేసి మొద్దున ఇడునని చీపురు కట్ట ఏసయ్యకి సాక్ష్యం చెప్తుందంట. అక్క, అన్నా, నీ సాక్ష్యం ఏమన్నా ఉందా? ఏమన్నుందా? ఎంతమందికి సువార్త చెప్పినావు? ఎంతమందిని రక్షణ నడిపించినావు? మందిరంలో ఏ పరిచర్య చేస్తున్నావు? మందిరంలో నీ వంతేది? ఏం ముఖం పెట్టుకొని పోతావు? సిగ్గు పోతావా ఊపుకుంటా? ఈ ఒడ్డుకేసుకున్నావు, ఏ ఒడ్డుకేసుకోవాలి? ఏ ఒడ్డు? అమ్మగారు ఏ ఒడ్డుకేసుకుంటుంది? ఏ ఒడ్డు? మీరు ఇచ్చిన 10 10 ఆ ఒడ్డు అక్కడ సంపాదించుకోవాలి. అక్కడ సంపాదించుకుంది దొంగలు కన్నం వేసి దొంగిలించరు, చిమ్మడ తినివేయది, తుప్పు బట్టి పోదు, వాడబారనిది, శాశ్వతమైనది, నిర్మలమైనది. ఏమి సమకూర్చుకున్నా అక్కడ వేసుకోవాలి. మా ఇంటి మూడు తుర్కాయనుడు ముస్లిం ఆయన నన్ను అడిగిండు, ఏమయ్యా నీకు ఇద్దరు పిల్లలుండ్రు, బిడ్డ కూతురు పెళ్లికి ఎదుగుతుంది, కూతురు పెళ్లికి ఎదుగుతుంది, బిడ్డ పెళ్లి కోసం నువ్వేమో సంచి సంకకేసుకొని నెల నెలలు బయటికి పోతున్నావు, బిడ్డ పెళ్లికి ఎదుగుతుంది, కూతురు పెళ్లికి ఎదుగుతుంది, కూతురు పెళ్లి కోసం ఏమన్నా వెనకకేసినవా అన్నాడు.
ఏమన్నాడు? కూతురు పెళ్లి కోసం ఏమన్నా వెనకేసినావా? నేనన్నా యేసుప్రభు నమ్ముకుంటే వెనకేసేది ముందుకేసేది ఉండదా అయ్యా అన్న. యేసుప్రభు నమ్ముకుంటే వెనకేసేది ముందుకేసేది వేస్తున్నా. ఇటువంటి మీటింగ్కి వస్తే ఏమన్నా కానుకిస్తే కొన్ని వందల కిలోమీటర్లు ప్రయాణాలు చేసి అది ప్రభు పరిచర్యలు ఖర్చు పెడుతున్నా. ఇంకో పదో పరకో మిగిలితే ముక్కింది బ్యాంకులు వేసుకున్నా. ఆయన తుర్కానికి చెప్పిన, అయ్యా నా రెండే బ్యాంకులు అయ్యా, ఒకటి పరలోక బ్యాంకు, ఒకటి ముక్కు కింద బ్యాంకు. మీ ముక్కుల కింద ఏం బ్యాంకులు ఉంటాయమ్మా? ఏముందమ్మా నీ ముక్కు కింద? నోరు బ్యాంకు. క్రైస్తవునికి రెండే బ్యాంకులు ఉండాలి, ఒకటి పరలోక బ్యాంకు. ఇక్కడ సంపాదించుకోవడం తప్పేమి? ఇక్కడ సంపాదించుకుంది లెక్కకు వస్తుందా? అక్కడ సంపాదించుకుంది లెక్కకు వస్తుందా? అక్కడ ఆ ఒడ్డుకేసుకోవాలి, ఆ ఒడ్డుకు పదో పరకో, ఐదో పదో, ఐదో పదో అక్కడ సమకూర్చుకుందువు గాక, ఆ బ్యాంకులో వేసుకుందువు గాక. ఇంకా 4, ఇంకా 3 చరణాలు ఉన్నాయి, మీరే చెప్పండి. ఒక్కరు సపోర్ట్ చేయరా? 3 చరణాలు ఉన్నాయి, ఒక్క చరణం పాడినా అని పాడండి అయ్యా, పర్లేదు, మేమేమి చచ్చిపోమంటలేరు. దేవునికి స్తోత్రం. ఇవాళ ఇంట్లో రేపు మంట్ల, ఇవాళ ఇంట్లో రేపు మంట్ల, ఏది నీది కాదే యేసయ్య నీకు తోడే. హే ఏది నీది కాదే యేసయ్య నీకు తోడే. నువ్వు తొడిగే చెప్పులకు గ్యారంటీ ఉంది, జేబీల పెన్నుకు గ్యారంటీ ఉంది. నువ్వు తొడిగే చెప్పులకు గ్యారంటీ ఉంది, జేబీల పెన్నుకు గ్యారంటీ ఉంది. హే గుండు సూదికి గ్యారంటీ ఉంది, నీ గుండెకు గ్యారంటీ లేదే. ఇవాళ ఇంట్లో రేపు మంట్ల, ఇవాళ ఇంట్లో రేపు మంట్ల, ఏది నీది కాదే యేసయ్య నీకు తోడే. హే ఏది నీది కాదే యేసయ్య నీకు తోడే. ఎంఏ చదువులు చదివే అన్నా, బిఏ చదువులు చదివే అన్నా, ఎంఏ చదువులు చదివే అన్నా, బిఏ చదువులు చదివే అన్నా, ఎంఏ చదువులు ఏటి పాలురా, బిఏ చదువులు బీటి పాలురా. ఎంఏ చదువులు ఏటి పాలురా, బిఏ చదువులు బీటి పాలురా. నీ కండాలన్నీ కాటి పాలురా, సంపద అంతా సౌడు పాలురా. నీ కండాలన్నీ కాటి పాలురా, దేవునికి స్తోత్రం. బొగ్గులేయాలి, ఇంకొంచెం వేయాలి. నన్ను తప్పు పట్టకండి. ఏమయ్యా చదువుకోవడం తప్ప, ఎంఏ చదవడం తప్ప, బిఏ చదవడం తప్ప, కలెక్టర్ అవడం తప్ప, ఇంజనీరింగ్ అవడం తప్ప, డాక్టర్ చదవడం తప్ప, కానీ చదువుకోవడం తప్పు కానీ, thank you, చదువుకోవడం తప్పు కానీ నువ్వు ఎంత పెద్ద చదువు చదివినా నీకు యేసు ప్రభు రక్షణ లేకపోతే ఎంఏ చదువులు ఏటి పాలు, బిఏ చదువులు బీటి పాలు, కండలన్నీ కాటి పాలు, సంపదంతా సౌడు పాలు. ఒక్క మాటతో చెప్పాలంటే ఇంత బతుకు బతికింటేం కదా వచ్చినట్టు. ఏం లేకపోతే thank you, లేకపోతే thank you, ఏం లేకపోతే 100 ఎకరాల పొలం ఉన్నోడు గొప్పడా, రక్షణ ఉన్నోడు గొప్పడా? కోటి రూపాయల కొంపున్నోడు గొప్పడా, రక్షణ ఉన్నోడు గొప్పడా? మనకున్న రక్షణ అంట 10 మంది సీఎంల కన్నా గొప్పదంట, కోటి పట్టు చీరల కన్నా గొప్పదంట. మన ఆస్తి ఏందో తెలుసా? క్రైస్తవుని ఆస్తి ఏందో తెలుసా? మన రక్షణే మనకు ఆస్తి, మన ఆత్మీయతనే మనకు ఆస్తి. నీకే ఆస్తి లేకపోయినా సరే క్రైస్తవుడు ఈ రెండు ఆస్తులు కలిగి ఉండాలి. రక్షణనే, thank you, రక్షణనే ఆత్మీయతనే, ఈ రెండు ఆస్తులు కలిగి ఉంటే నువ్వు ఎమ్మెల్యే కన్నా, ఒక ఎంపీ కన్నా, ప్రధానమంత్రి కన్నా మనం ధన్యులం అనండి. ధన్యులనండి అమ్మా. మనము మీకు చేయలేదా? మనము మీరు ధన్యులు అనాలి, వేరే మాట అన్నది అందరు చెప్పాలి, ఎన్నుకోవాలి కుర్చీలలో కూడా. మనము, thank you, మనము ఒక ఎమ్మెల్యే కన్నా, ఒక ఎంపీ కన్నా, ఒక ప్రధానమంత్రి కన్నా, ఒక రాష్ట్రపతి కన్నా, 100 ఎకరాల పొలం ఉన్నోని కన్నా, వానికి అన్నీ ఉన్నాయి, మంచి పొలం, మంచి మంచి బట్టలు ఉన్నాయి, లగ్జరీ లైఫ్ ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ రక్షణ లేదు. అక్క నీకేమీ లేకపోవచ్చు, ఓ 10 పట్టు చీరలు లేకపోవచ్చు, బర్రె గొలుసులాగా 10 తుళ్ళ బంగారం లేకపోవచ్చు, ఎకరం పొలము లేకపోవచ్చు, నీకు రక్షణనే ఆస్తుంది. ధనవంతుడు పరలోకంలో ఏడుండు చెప్పండి అమ్మా? పరలోకంలో ధనవంతుడు ఏడుండు? ప్రభు కోసం బ్రతికిన బీద లాజరేడుండు? లోకస్తులకు మనకు తేడా, లోకస్తులకు మనకు తేడా. లోకమంతా ఏమంటుంది? తగ్గేదే. 90 ఏళ్ళ ముసలోడు కూడా, ఇంత పిల్లోడు కూడా ఒరేయ్ తగ్గేదే. నా యేసు ఏమంటుండు? తన్ను తన్ను తగ్గించుకున్నవాడు. లోకానికి మనకు తేడా, లోకస్తులకు మనకు తేడా. నీకు రక్షణని ఆస్తుంటే నువ్వు ధన్యురాలు. మొదలు మొదలు కట్ చేసుకుంటూ కట్ చేసుకుంటూ పాడుతా ఉన్నా.